ఏసీపీ ఉమామహేశ్వరరావును కోర్టుకు హాజరుపరిచిన వేళ ఓ బాధితుడు న్యాయస్థానం వద్దకు వచ్చి తన గోడును అధికారులకు వెళ్లబోసుకున్నాడు. వేధింపులు భరించలేక తానే ఏసీబీకి ఫిర్యాదు చేశారని బాధితుడు శ్రీనివాస్ నాయక్ చెప్పాడు. గతంలో తన భూమి కబ్జా చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసు పెడితే ఆ కేసు ఉపసంహరించుకోవాలని ఉమామహేశ్వరరావు వేధించినట్లు చెప్పారు. ఈ వ్యవహారంలోని ఏసీపీ తనను బూటుకాలుతో తన్నాడని ఆవేదన వ్యక్తం చేశారు.
అయితే ఈ ఏసీపీ సార్ ఏమంటాడు, ఇవాళ కొడుకును ఉంచాలంటే నువ్వు డబ్బులు ఇయ్యని డిమాండ్ చేస్తాడు. అంటే నేను ఎందుకు ఇవ్వాలి సార్, ఆల్రెడీ ఇవన్నీ సాక్ష్యం ఉన్నాయి కదా, ఇవన్నీ ఫొటోస్ ఉన్నాయి కదా, ఇవి నడవవు రాబాయ్, ఏం చేస్తావు రాబాయ్ అని చెప్తే అప్పుడు నేను నేను నేనే డబ్బులు ఇవ్వను సార్ అన్న. అయితే వాళ్ళని పిలిపించిండు, నా ముందరనే వాళ్ళ దగ్గర డిమాండ్ చేసి నీ కొడుకు పేరు తీయాలంటే నాకు ఇన్ని పైసలు యాభై లక్షలు ఇస్తే నీ కొడుకు పేరు చేస్తే వీని మీదనే రెండు కేసులు వేసి లోపల వేస్తా కొడుకుని, రౌడీ షీట్ ఓపెన్ చేస్తా. వాళ్ళ ముందరనే తన్నేది నన్ను, నా భార్యను నోట్లో వచ్చిన మాటలు తిట్టేది. తిట్టితే ఇక నేనేం చేయలేకపోయినా. చేయలేకపోతుంటే ఈ విధంగా ఇప్పుడు ఆయన మీద రైట్స్ అయినా తెలవ తెలవంగానే నేను వచ్చి నా బాధ ఏసీబీ ఏసీబీ వాళ్ళకి చెప్పడానికి వచ్చింది.